హలో గాయ్స్, అద్భుతమైన శుభవార్త ప్రతి ఒక్కరికి ఎవరికైతే వాహనాలు ఉంటాయో వాళ్ళకైతే అద్భుతమైన శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. అసలు ఆ శుభవార్త ఏంటి అనేది తెలుసుకోబోయే ముందు ఇంకా మన వీడియోని లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి గాయ్స్. ఎందుకంటే మీరందరూ చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే మనకి చాలామందికి అయితే వాహనాలు అయితే ఉండడం అయితే జరిగింది. కానీ చాలామందికి అయితే లైసెన్స్లు అయితే ఎవరికి లేవు. సో దానికి భాగంగానే ఒకప్పుడు మనం చూసుకున్నట్లయితే మీ సేవల్లో అండ్ ఆర్టీఓ ఆఫీస్లో ట్రయల్స్ ఇవన్నీ అయితే చేయడం అయితే జరిగింది. ఇవేమీ లేకుండా మన ఏపీ ప్రభుత్వం అయితే ఒక సింపుల్ ట్రిక్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఆ ట్రిక్ ఏంటో తెలుసుకోబోయే ముందు ఇంకా లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. ఆ ట్రిక్ ఏం లేదు గాయ్స్, ఒక యాప్ని అయితే లాంచ్ చేయడం జరుగుతుంది. అండ్ గతంలో చూసుకున్నట్టయితే మనం ఈ యాప్ని తెలంగాణలో అయితే చూడడం అయితే జరిగింది. సో అదేవిధంగా అయితే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా ఒక యాప్ని డిజైన్ చేయడం అయితే జరుగుతుంది. ఈ యాప్ త్రూ అయితే మన బేసిక్ డీటెయిల్స్ ఎంటర్ చేసేసి చేసినట్లయితే మనకి driving licence ఈ యాప్లోనే ఉంటుంది. మనకి ప్రింట్అవుట్స్ మనం ఎక్కడ పడితే అక్కడికి క్యారీ చేయాల్సిన అవసరం అయితే లేదు. డైరెక్ట్ ఈ యాప్ మీ మొబైల్లో ఉన్నట్లయితే ఇందులోనే లైసెన్స్ అయితే షో అవడం జరుగుతుంది. సో ఎవరైనా మీకు పోలీసులు కానీ, లేకపోతే ట్రాఫిక్ పోలీసులు కానీ, లేకపోతే ఆర్టీఓ డిపార్ట్మెంట్ కానీ ఎవరైనా అయితే మిమ్మల్ని ఆపినట్లయితే మీరు ఈ యొక్క యాప్ని ఓపెన్ చేసి మీకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది driving licence అనేది. సో దాన్ని చూపిస్తే సరిపోతుంది. మొత్తం ఎవ్రీథింగ్ అయితే డిజిటలైజ్డ్ ఉంటుంది గాయ్స్. మీరు ఇంత గతంలో చూసుకున్నట్లయితే మీరు ఆర్టీఓ ఆఫీస్ చుట్టూ తిరగాల్సి వచ్చేది అండ్ అంతేకాకుండా మీ సేవలు అప్లై చేసుకోవాల్సి వచ్చేది. చాలా కాస్ట్ పడేది. నియర్లీ ఒక నాకు తెలిసి అప్రాక్సిమేట్గా ఒక 2500 అలా ఛార్జ్ చేయడం అయితే జరిగేది ఒక బేసిక్ టూ వీలర్ వెహికల్కి మనం లైసెన్స్ తీసుకున్నట్లయితే. సో ఇప్పుడు అదేమీ లేకుండా అయితే ఈ యొక్క యాప్ని అయితే లాంచ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నా. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. Because ఎందుకంటే చాలామంది కొంతమందికి లైసెన్స్లు ఉన్నా కూడా అవి ఇంట్లోనూ ఎక్కడెక్కడ పెట్టేసి బయటకు వెళ్ళడం అయితే జరుగుతుంది. సో అక్కడ మళ్ళీ డాక్యుమెంట్స్ అడిగినప్పుడు కొంతమంది చూపించుకోవడానికి డాక్యుమెంట్స్ లేకుండా ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ప్రాబ్లం నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా మంచి అప్డేట్ అనిపించింది. ఇంకా లైక్ చెప్తే లైక్.